Friends, welcome to serials Adda. Friends, ఇక రాబోయే కథలో అయితే ఆదిత్యకి లవ్ లెటర్ ఇచ్చిన ఆనంది కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే జీవన ఇందుమతి వాళ్ళ ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆదిత్యకైతే ఆనంది కోరుకున్నట్టుగానే కాళ్ళు రావడంతో చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఆ తర్వాత ఇక ఆదిత్య వాళ్ళు బయలుదేరదామని రెడీ అవుతూ ఉంటారు. ఇక అంతలోనే ఆనంది ఆదిత్య గారికి నా మనసులోని మాటని చెప్పాలి. ఆదిత్య గారంటే ఆదిత్య గారు నా ప్రాణం, కానీ ఆదిత్య గారికి నా పైన ఇంకా ఏ అభిప్రాయం ఉందో నాకు అర్థం కావడం లేదు. ఎప్పుడు అగ్రిమెంట్ పెళ్ళని చెప్పి నా మనసుని బాధపడుతూ ఉంటారు ఆదిత్య గారు. అందుకోసమే నా మనసులో ఉన్న మాటని ఆదిత్య గారికి ఒక లెటర్ ద్వారా చెప్తానని చెప్పి లెటర్ అయితే రాస్తూ ఉంటుంది. అంతలోనే శ్రీను, ఏంటమ్మాడి ఇంటికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాక ఇక్కడ కూర్చొని ఏంటో రాస్తున్నావని అడుగుతాడు. దాంతో ఆనంది, అది కాదు సీను, నా మనసులో ఆదిత్య గారి మీద ఎంత ప్రేమ ఉందో ఈ లెటర్లో రాస్తున్నానని అంటుంది. దాంతో శ్రీను, అదేంటమ్మాడి మీరిద్దరు భార్యాభర్తలు, నీకు నీ భర్త అంటే ప్రేమ ఉండబట్టే కదా తన కోసం ఇంత చేస్తున్నావు, ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుండడంతో, అవును కానీ నా మనసులో ఉన్న ప్రేమని ఆదిత్య గారికి చెప్పడానికి తన ఎదురుగా నిలబడి నేను చెప్పలేను శ్రీను, అందుకోసమే లెటర్లో రాసిస్తున్నానని అంటుంది. దాంతో శ్రీను, చాలా మంచిగా ఉంది అమ్మాడి ఐడియా, వెళ్ళి ఆదిత్య బాబుకి ఇచ్చిరాపో అని అంటుండడంతో ఇక ఆదిత్య రెడీ అయ్యి ఆనంది శ్రీను ఎక్కడికి వెళ్ళారని చెప్పి చూస్తూ ఉంటాడు. అంతలో ఇక ఆనంది లవ్ లెటర్ తీసుకొచ్చి తీసుకోండి ఆదిత్య గారని అంటుంది. ఆదిత్య ఏంటిది అని అంటుంటే, మీరే తీసుకొని చదవండి, కానీ నా ముందు చదవకండి, నేను లేనప్పుడు చదవండి అని అంటుంది. ఆదిత్య, ఏంటి ఆనంది కొత్తగా లెటర్లు ఏం రాసిస్తున్నావు, నువ్వు అంతగా నాకేదన్నా చెప్పాలనుకుంటే నా ఎదురుగానే చెప్పొచ్చు కదా, నేను ఇక్కడే ఉన్నాను కదా, ఈ లెటర్ ఎందుకు అని అంటుంటే, కొన్ని విషయాలు చెప్పలేము ఆదిత్య గారు, అవి మనసులోని మాటలు, అందుకోసమే అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య, ఏంటో ఈ ఆనంది ఈరోజు చాలా కొత్తగా ప్రవర్తిస్తుందని, సరే అయితే ఇక బయలుదేరదామా అని అంటాడు. ఆ తర్వాత ఇక అందరూ కలిసి ఇక ముగ్గురు కలిసి ఇంటికైతే బయలుదేరతారు. ఆ తర్వాత ఆదిత్య కారులో, నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆనంది, శ్రీను, ఇదంతా మీ కారణంగానే. శ్రీను నువ్వు కూడా ఎంత నాకు దగ్గరుండి ఎన్ని సేవలు చేసావో, నువ్వు ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు, కానీ నీ దోస్తు కోసం ఇదంతా చేసావు కదా శ్రీను, నిజంగా నీ ఫ్రెండ్షిప్ చాలా గొప్పది శ్రీను, నువ్వు నాకు కూడా ఇప్పటి నుంచే ఫ్రెండే, నువ్వు మా ఇంటికి కూడా వస్తూ ఉండాలి, అలాగే నేను కూడా నిన్ను కలవడానికి మీ ఇంటికి వస్తాను అని అంటుండడంతో శ్రీను, మీరు మా ఇంటికి వస్తారా, వద్దు ఆదిత్య బాబు, మాది గుడిసె, మీలాంటి వాళ్ళు మా ఇంటికి రాకూడదు అని అంటుండడంతో, ఏ నేను మాత్రం మనిషిని కదా, నాకేమన్నా కొమ్ములు ఉన్నాయా, అయినా నేను అంతస్తుని చూసి కాదు ఆ శ్రీను, మనసును చూసి నేను ఫ్రెండ్షిప్ చేస్తాను. నీ గురించి నాకు పూర్తిగా అర్థమైంది. అలాగే మా అమ్మ నిన్ను తప్పుగా అనుకుంటుంది, మా అమ్మకు కూడా వెళ్ళి చెప్తాను అని అంటుండడంతో, నాదేముంది బాబు, మీ భార్యగా ఆనంది మీకోసం ఎంతో తాపత్రయపడింది, తను గట్టిగా సంకల్పించుకుంది మీరు నడవాలని, అందుకోసమే అని అంటుంటే, అవును శ్రీను, ఆనంది కూడా నాకు ఎంతగానో అసలు ఒక భార్య చేయాల్సిన దానికంటే తను నన్ను ఎంతగానో ఒక చిన్న పిల్లోల్లా దగ్గరుండి చూసుకుంది, నిజంగా చాలా గ్రేట్ ఆనంది అని చెప్పి పొగుడుతుండడంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఆ లెటర్ చదివాక ఎలా రియాక్ట్ అవుతారో ఏమో అని చెప్పి ఇక మనసులో కాస్త టెన్షన్ అయితే పడుతూ ఉంటుంది ఇక ఆనంది.